ஃபோன் செய ரேப்பா மேடம் வச்சதண்டா ரேப்பு நீட்டு சீட்டே பக்கம்மா பக்க காணி எந்தோ அடகம்மா அண்ணன் அப்படி ஏமாநாது ஏனென்ட்டு அம்மா இட்ல வேறே வாழ் அடிந்தோ இட்ல அடி பதிவேல டபுள் இத்தவ நே காதண்ணா பதிவேல டபுலையே நேனும் கதா நேனே உன்ன உன்னு சரேனா இதுமா நினைக்கிறேன் డబ్బులంతా అంత అయితే ఇస్తానన్నా ఏమన్న అట్లా మాడతాను ఎవరు అడిగిన్నారో వాళ్ళు ఎవరు డైరెక్ట్ నన్ను అడగమని చెప్తా కొడతాను అంటే ఆ మాట అన్నాను అంటే పెద్ద మాట ఏంటిలే అమ్మా అని ఉండేది అంతే చూడనా చూస్తేనా డబ్బులు అంటే అంత అయితే ఇస్తామ్మా మేము అట్లా ఊరు కా వాళ్ళు అడిగినారు వీళ్ళు అడిగినారోని అని వచ్చేకుండేదు మేము లంచులు కాదు ఏమో అన్నగా ఆదిరిస్తాడో నేను నేను ఇట్లా నంబర్ తీసుకుంటే నువ్వు ఫోన్ చేసి ఇట్లా అని అడుగుతా నువ్వు అని నేను తిట్టినాను సర్లేమ్మా ఉంటే ఉంది నీకు నీ బిడ్డకేం పక్క సీట్ వస్తుంది అని నువ్వు అదేం తలగల వేసుకోవద్దు ఏమో అన్నాను పక్క సీట్ వస్తుంది అని చూడమ్మా డబ్బులు ఇవ్వమని డబ్బులు సేరీస్కో పదివేలు డబ్బులు నువ్వు పక్కా ఇయ్యాలమ్మా పదివేలు అని అన్న పదివేలు అంటే లేదు ఏమో అంత ఎంత ఇస్తాను ఏమంటే కష్టపడారు కాబట్టి మీరు అగ డేట్సారి పెట్టాలని తిరుగడుతురే ఏమో అంత ఎంత ఇస్తాను నా సీట్ ఇంత ఇంత ఇస్తాను అని కూడా అనలేదు అంత ఇంత ఇస్తాను అన్నాను నేను చెప్పిందని కూ అందమ్మా నేను చెప్పిందని కూవాను నేను అడిగిన దానికి కూవాను నువ్వు నువ్వు అంటే అయితే నీకు హాస్టల్లో ఇది స్కూల్లో నీకు పని పుత్తాను నెలకి ఇస్తారు ఆ ఈడే రూప్ తీసుకొని భ్రమచారిలో ఉండు నీకు నేను చూసుకుంటాను గ్యాస్ ఇంటి సంసారము పిల్లలకు బట్టలు డ్రస్సులు పెన్నులు బుక్కులు అవన్నీ నువ్వు అను నేను జాగా నీకు పాలల్లో చెప్పేదాన నేను అననే ఏడు అనలా ఇప్పుడు నేను నా మౌడు ఉంటాడు నేను నీ పెండ్లవని నీ అక్క చెల్లెల్ని బిడ్డిని అడితే నువ్వు ఊరుకుంటావా అట్లా అనుకొని నోరు మూసుకొని ఫోన్ పెట్టాను ఇంకోసారి నాకు ఫోన్ చేయొద్దు అంటే నువ్వు చేరుతావుతే చేసుకోకుండా రెండు అంతే నా పిల్లలే ఏమంటే ఇసుకో పిల్లలు నేను వెళ్ళి అద్దె పోతాను పనికి పనికి నేను ఇంక ఇసుకో ఒకనాడు పోతావు నన్ను పేయదు కదా పిల్లలు చనిపోతారు హాస్టల్కి అయితే బాగుంటారు కానీ నా తాపత్రయం నా పిల్లలు నేను చదువుకోవాలని నా తాపత్రయం ఉంది నాకే నేను ఇట్లా అంటే నువ్వు ఇట్లంతా ఊహించుకొని అడిగితే నేనేం సేలాపునా